Hello friends, good evening. బాగున్నారండి? నేను కూడా చాలా చాలా బాగున్నాను. మీరు ఎలా ఉన్నారనేది నాకు కామెంట్ సెక్షన్‌లో చెప్పేసేయండి. అలాగే ఫస్ట్ టైం ఎవరైనా గనక నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ వెంటనే సబ్స్క్రైబ్ చేసి బెల్ కూడా యాక్టివ్ చేసుకోండి. ఈరోజు వీడియో స్టార్ట్ చేసేదానికంటే ముందు కూడా చాలా చాలా thank you so much అండి ప్రతి ఒక్కరికి, ఎవరైతే నా దగ్గర షాపింగ్ చేశారో వాళ్ళకి. రీసెంట్‌గా శారీస్ అన్నీ కూడా నేను Clearance Sale పెట్టాను కదా! సో నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు అంత మంచి రెస్పాన్స్ వస్తదని చెప్పేసి. చాలా thank you so much. నిజంగా చెప్పాలంటే చాలా వరకు అన్నీ క్లియర్ అయిపోయాయి. ఒక 10 శారీస్ ఉండుంటాయి అంతే. ఇవి ఇంక నేను ఇంక చూపెట్టను. ఇంక క్లియరెన్స్ సేల్‌కి ఇవైతే రావు మీకు. ఇంక ఇవి ఉంచేస్తా అన్నమాట. ఉంచేసుకొని ఇంక కొత్త కలెక్షన్ అయితే రాబోతుంది. సో అది మీకు నేను అప్డేట్ చేస్తాను తొందరలో. ఈ రోజైతే డ్రెస్సెస్ అన్నీ కూడా ఉన్నాయి. అవన్నీ కూడా క్లియర్ చేసేద్దాం అని చెప్పేసి లాస్ట్ టైం వీడియోలో చెప్పినప్పుడే అప్పటి నుంచి చాలా మంది మెసేజెస్ పెడుతున్నారు, అక్క పెట్టండి అక్క, వీడియో పెట్టండి అక్క జల్దీ అని. డ్రెస్సెస్ తీసుకొచ్చిన తర్వాత ఇప్పటి వరకు ఎప్పుడు కూడా Clearance Sale పెట్టలేదు. నిజంగా చాలా thank you so much అండి మీ రెస్పాన్స్‌కి, మీ లవ్ అండ్ సపోర్ట్‌కి. ఎప్పుడూ నా మీద మీ లవ్ అండ్ సపోర్ట్ ఇలాగే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. సో ఒక చిన్న డిసప్పాయింట్మెంట్ అయితే ఉంది. అదేంటంటే డ్రెస్సెస్ విషయంలో. చాలా మంది శారీ కలెక్షన్ అవి షేర్ చేసినప్పుడు, నైటీస్ తీసుకొచ్చినప్పుడు నైటీస్ కూడా చాలా మంచి రెస్పాన్స్ వచ్చింది మన దగ్గర. అంటే మనం ఎక్స్‌పెక్ట్ చేసిన దానికంటే కూడా ఒక్కొక్కసారి మన ఎక్స్‌పెక్టేషన్స్ ఇలా ఉంటాయి. మన <laughs> రిజల్ట్ అనేది ఇక్కడెక్కడో ఉంటది. అలా కాకుండా చాలా బాగా అనిపించాయి అన్నీ కూడా. ఈ డ్రెస్సెస్‌కి వచ్చేసరికి మాత్రం అంటే చాలా ఎక్కువ పెట్టేశాను దీని మీద ఇన్వెస్ట్‌మెంట్ అనేది. బట్ ఏంటంటే అలా ఉండిపోయింది స్టాక్ అంతా. నేను ఎక్స్‌పెక్ట్ చేయలేదు ఇలా అవుతదని చెప్పి. ఎందుకంటే చాలా మంది మెసేజెస్ పెట్టారు, కొత్త కలెక్షన్ తీసుకురండి అమూల్యక్క, అలాగే డ్రెస్సెస్ యాడ్ చేయండి అని చెప్పేసి. డ్రెస్సెస్ యాడ్ చేసిన తర్వాత ఇవన్నీ ఇట్టే అయిపోతాయేమో, మళ్ళీ నేను వెంటనే వేరేటివి కూడా తెచ్చేసుకోవాలన్న ఒక ఆలోచనతోటి వేరేవి కూడా ఆర్డర్ పెట్టేసి ఉండే యాక్చువల్లీ నిజం చెప్పాలంటే. ఇంకా బట్ వాటిని నేను క్యాన్సిల్ చేసుకున్నాను. ఎందుకంటే ఇవి క్లియర్ అయితేనే నెక్స్ట్ కలెక్షన్ తెచ్చుకోవడానికి నాకు బాగుంటది మనసు. ఎందుకంటే నాది షాప్ కాదు కాబట్టి, ఇంట్లో కూర్చొని నేను సేల్ చేసుకుంటున్నాను కాబట్టి, నాకేంటంటే ఇంటి నిండా బట్టలు ఉంటే అదొక రకమైన దిగుల్లాగా ఉంటది. మనకు ఖాళీగా ఉంటేనే ఓకే బిజినెస్ బాగా రన్ అవుతుంది అన్న ఒక ఆలోచనతోటి మనకి ఇంకా ఇంట్రెస్ట్ అనేది ఉంటది నిజం చెప్పాలంటే తీసుకొచ్చేద్దామని. ఈ చైర్ ఖాళీగా ఉందనుకోండి నాకు ఎంత హ్యాపీ అనిపిస్తుందో. ఎందుకంటే మొత్తం కొత్త కలెక్షన్ అంతా ఇక్కడే తీసుకొచ్చి పెట్టాను అన్నమాట. అందుకని ఇలాగా డ్రెస్ విషయంలో మాత్రం చాలా డిసప్పాయింట్ అయ్యాను. బట్ దాంట్లో కూడా ఒక పాజిటివ్‌నెస్ వెతుక్కున్నాను అన్నమాట. బట్ రాంగ్ టైంలో నేను పెట్టానేమో వీడియో, మళ్ళీ ఇంకొకసారి కలెక్షన్ అంతా కూడా చూపిద్దామని చెప్పి అనుకున్నాను. కానీ క్లియర్ చేసేద్దామని చెప్పి డిసైడ్ చేసుకొని ఇంకా Clearance Sale పెట్టేస్తున్నాను డ్రెస్సెస్ మీద. మీకు కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. స్క్రీన్ మీద ఉన్న నంబర్కి స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోవాలి. 8099955082 ఈ నంబర్కి ఓన్లీ వాట్సాప్ మెసేజెస్ మాత్రమే, కాల్స్ అనేటివి అలౌ లేదండి. సైజెస్ అనేటివి నేనేం చూపిస్తున్నానో ఈ రోజు వీడియోలో అవి మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. అలాగే ఈ సేల్ అనేది నేను 3 డేస్ పెట్టేస్తున్నాను క్లియరెన్స్ అనేది. కాబట్టి కావాలనుకుంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసేసుకోండి. ఓకేనా? నేను ఎక్స్పెక్ట్ చేసిన దానికంటే చాలా డిసప్పాయింట్లో ఉన్నాను. ఈసారి నన్ను డిసప్పాయింట్ చేయకుండా మీకు కనుక ఈ డ్రెస్సెస్ నచ్చితే, వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ ఆన్లైన్ పేమెంటే, సిఓడి అయితే లేదు. అలాగే రిటర్న్ లేదు, ఎక్స్చేంజ్ లేదు, రీఫండ్ లేదు, ఏమీ లేదు. మంచి క్వాలిటీ ఉంటాయి, డ్యామేజ్ ఏమి ఉండదు. నేను చెక్ చేసే పంపిస్తాను అన్నమాట. ఓకేనా? ఆల్ ఓవర్ ఇండియా ఎక్కడికైనా కూడా free Shipping ఉంటుంది, అలాగే ఫాస్ట్ డెలివరీ ఉంటుంది. ఓకే, ఫస్ట్ డ్రెస్సెస్ అయితే ఇవి చాలా బాగుంటాయండి. ఇవన్నీ కూడా ఏంటంటే రెడీమేడ్ డ్రెస్సెస్ అన్నమాట. Kurta sets, 3 piece sets, top ఉంటుంది, బాటమ్ ఉంటుంది, దుప్పట్టా ఉంటుంది. ఓకేనా? సో ఇక్కడ రెఫరెన్స్ పిక్ యాడ్ చేస్తూ ఉంటాను, చూడండి నేను వేసుకున్నప్పుడువి. ఫస్ట్ డ్రెస్ అయితే ఇలా ఉంటుంది అన్నమాట. ఇది మనకు వచ్చేసి టాప్ ఉంది. దీంట్లో సైజెస్ వచ్చేసి XL available ఉంది, ఎం ఉంది, ఎల్ ఉంది. బాటమ్ మనకు ఇదేమో దుప్పట్టా అండ్ ఇదేమో టాప్. దీంట్లో 3 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి ఇప్పుడు మనకు. ఓకేనా? దీని కాస్ట్ వచ్చేసి actual price 695 rupees free shipping. But ఇప్పుడు ఏంటంటే మీకు నేను 500కే ఇచ్చేస్తున్నాను డ్రెస్ విత్ ఫ్రీ షిప్పింగ్తో పాటు. కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. 500 free shipping. Same quality, same dresses అన్నమాట. సేమ్ ఉంటాయి 3 పీసు, అన్ని రెడీమేడ్ డ్రెస్సెస్ అండి. ఇది వచ్చేసి మనకు టాప్, సైజెస్ వచ్చేసి XL, L, ఎం ఉంది. సేమ్ XXL అయిపోయింది దీంట్లో కూడా. ఇది దుప్పటా, ఇది వచ్చేసి bottom pant, palazzo pant type వస్తుంది. ఫ్రీ సైజ్ ఉంటుంది. ఓకేనా? ప్యాంట్ సైజ్ అనేది. ఓకే, సో ఈ డ్రెస్ కాస్ట్ కూడా అంతేనండి, 500 free shipping all over India ఎక్కడికైనా కూడా. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. ఓన్లీ నేను చెప్పిన సైజెస్ మాత్రమే ఉంటాయి. ఓకే, నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది. దీంట్లో కూడా ఏంటంటే మనకు సైజెస్ అనేటివి సేమ్ ఉన్నాయి. అన్నిట్లో XL అయిపోయాయి వీటిలో. టాప్ ఇది, బాటమ్ ఇది, దుప్పటా ఇది. ఓకే, నెక్స్ట్ వచ్చేసి లేటెస్ట్ ట్రెండింగ్లో ఉన్నటువంటి మనకు ప్లాజో సెట్ అన్నమాట. ఇది మనకు టాప్ వస్తుంది. ఇక్కడ చూడండి వర్క్ అయితే ఎంత బాగా చేశారో. ఇవన్నీ కూడా మనకు ప్లాస్టిక్ మిర్రర్స్ అండి, ఇలా వస్తాయి. ఆలియా కట్ డ్రెస్సెస్ అన్నమాట. ఇది వచ్చేసి మనకు బాటమ్, ఇది వచ్చేసి మనకు దుప్పట్టా. యాక్చువల్లీ దీని కాస్ట్ వచ్చేసి ఆఫర్ ప్రైస్ కింద నేను మీకు ఈ రోజు ప్రైస్ వచ్చేసి 850 రూపీస్కే ఇచ్చేస్తాను. దీని సైజ్ వచ్చేసి మనకు XL ఉంది.
సో వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి శివజ్యోతి గారికి పంపించినటువంటి డ్రెస్ అన్నమాట ఇది. అమూల్య కలెక్షన్ నుంచి. తను వేసుకున్న పిక్ ఇక్కడ యాడ్ చేస్తాను చూడండి. ఈ దీంట్లో వచ్చేసి మనకి ఇప్పుడు సైజెస్ వచ్చేసి XXL, L ఈ రెండు సైజెస్ మాత్రం అవైలబుల్ ఉన్నాయి. చాలా బాగుంటుంది ఈ డ్రెస్ అయితే. ఇక్కడ పిక్ యాడ్ చేస్తాను జ్యోతి గారిది చూడండి. ఇది మనకు బాటమ్ వస్తుంది, రా సిల్క్ టైప్ అన్నమాట. ఇది మనకు దుప్పటా వస్తుంది. అండ్ టాప్ వచ్చేసి ఇలా వస్తుంది, స్ట్రైట్ కుర్తీ టైప్ వచ్చి ఇలా వస్తుంది. నెక్ దగ్గర చూసారా, మొత్తం అంతా కూడా జర్దోసి అండ్ గ్లాస్ బీడ్స్ ఉంటాయి కదా, దాంతో చక్కగా ఇలా డిజైన్ చేశారు యోక్ పార్ట్ అంతా కూడా. 3/4 హ్యాండ్స్ వస్తాయి. కాస్ట్ వచ్చేసి ఓన్లీ 999. దీంట్లో సైజెస్ 2 మాత్రమే ఉన్నాయి. వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. Yellow, XXL. ఈ డ్రెస్ చాలా బాగా నచ్చింది. మా ఫ్రెండ్ తీసుకుంది అండ్ ఇంకొకరు కూడా ఆర్డర్ పెట్టుకున్నారు అండ్ ఇంకొకరు కూడా ఆర్డర్ పెట్టుకున్నారు. చాలా మంచి రివ్యూస్ వచ్చాయి, చాలా బాగుంటది. ఇవి ఏంటంటే లోపల కూడా లైనింగ్ ఉంటుందండి. అలాగే మనకు పాకెట్ కూడా అండ్ టాప్ కూడా పాకెట్ ఉంటుంది అన్నమాట. సో బాటమ్ వచ్చేసి ఇది. ఇదైతే చాలా లెంతీగా ఉంది డ్రెస్ అయితే. సో 5.5, 5.6 ఉన్న వాళ్ళకు కూడా చాలా బాగా సరిపోతాయి అన్నమాట హైట్. ఇది అంత లెంత్ ఉంది టాప్ అనేది ఇలా వస్తుంది. మొత్తం డ్రెస్ అంతా బాగా వచ్చింది. ఈ ఒక్కటి దగ్గర ఇలా డిజైన్ చేశారు గ్లాస్ బీడ్స్ తోటి అండ్ పర్ల్స్ తోటి. చిన్న చిన్న అండ్ పర్ల్స్ కాదు, గ్లాస్ బీడ్స్ లోని చిన్న చిన్న వైట్ ఉంటాయి కదా పూసలు, ఆ పూసలతోటి అన్నమాట వర్క్ అనేది. ఇది వచ్చేసి మనకు దుప్పట్టా చాలా బాగా వచ్చింది, విడ్త్ లెంత్ అండ్ చాలా స్టైలిష్ గా చాలా మంచిగా అనిపించింది. ఈ డ్రెస్ కాస్ట్ వచ్చేసి యాక్చువల్లీ 1450 రూపీస్, బట్ ఇప్పుడు మీకు నేను ఇది 1200కే ఇచ్చేస్తాను. కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఈ డ్రెస్సెస్ అయితే చాలా చాలా బాగున్నాయి. బట్ ఎందుకు సేల్ అవ్వలేదో నాకే అర్థం కావట్లేదు. ఈసారి మీరు అనుకోని ఖచ్చితంగా వీటన్నిటిని క్లియర్ చేసేస్తారని మనస్ఫూర్తిగా నమ్మి మళ్ళీ వీడియో పెడుతున్నాను. మీకు నచ్చితే కనుక వెంటనే క్లియర్ చేసేసేయండి, ఓకేనా. ఇది వచ్చేసి మనకు ఎం సైజు. ఇదైతే చాలా బాగుంటది. ఇది కూడా చాలా పొడవు వచ్చాయండి టాప్స్ అన్ని కూడా. 5.6, 5.8 ఉన్న వాళ్ళకు కూడా డ్రెస్ అనేది చాలా బాగా సరిపోతుంది మనకు. ఇలా వస్తుంది నెక్ దగ్గర. మొత్తం డ్రెస్ అంతా చాలా బాగా వచ్చింది. అండ్ లోపల లైనింగ్ కూడా వచ్చింది. ప్రతి డ్రెస్కి అయితే లైనింగ్ వచ్చింది. మొత్తం అంతా కూడా అన్ని డ్రెస్సెస్ అన్ని ప్రీమియం క్వాలిటీ అండి. మంచి కలర్ ఇదైతే. దీనికి వచ్చేసి బాటమ్ ఇలా వచ్చింది. దుప్పటా వచ్చేసి ఇది విడ్త్ లెంత్ చాలా పెద్దగా వచ్చింది. ఇక్కడ నేను వేసుకున్న పిక్ యాడ్ చేస్తాను చూడండి. దీంట్లో ప్రజెంట్ నా దగ్గర ఉన్న సైజెస్ అయితే కాస్ట్ వచ్చేసి మనకు 1250 రూపీస్ మాత్రమే. యాక్చువల్ దీని కాస్ట్ 1450 రూపీస్ ఇలా సేల్ చేశాను. బట్ మీకు ఈరోజు ఆఫర్ ప్రైస్ కింద ఈ డ్రెస్ అయితే కనుక 1250 రూపీస్కే ఇచ్చేస్తాను. వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా. చాలా బాగుంటుంది. సైజెస్ అయితే L, XXL, అలాగే ఎమ్, ఈ 3 సైజెస్ అయితే అవైలబుల్ ఉన్నాయి. నెక్స్ట్ డ్రెస్ వచ్చేసి ఇది. మొత్తం అంతా కూడా జర్దోసి గ్లాస్ బీడ్స్ వచ్చి చాలా బాగా వచ్చింది వర్క్ అయితే. అండ్ కలర్ అయితే మంచి colour, wine colour type. Work చూసారా ఎంత బాగా వచ్చిందో వర్క్ అయితే యోగపాట్ దగ్గర. ప్రీమియం క్వాలిటీ అండి, చాలా బాగా వచ్చింది డ్రెస్ కూడా. ఇది కూడా సేమ్ 5.8 ఉన్న వాళ్ళకు కూడా లెంత్ చాలా బాగా సరిపోతుంది, అంత మంచిగా వచ్చింది. సో హ్యాండ్స్ ఇట్లా 3/4 హ్యాండ్స్ వచ్చి గోటాపత్తి డిజైన్ చేశారు. అండ్ నెక్ దగ్గర ఇలా డిజైన్ వచ్చింది అనమాట. అండ్ షోల్డర్ దగ్గర కూడా వర్క్ ఇలా వచ్చింది, చాలా చాలా హెవీగా అండ్ మంచి క్వాలిటీ. అండ్ క్లాత్ అయితే రా సిల్క్ టైప్, చాలా చాలా బాగుంటది, ప్రీమియం క్వాలిటీ. దీనికి కూడా లోపల మనకు లైనింగ్ క్లాత్ అయితే ప్రొవైడ్ చేశారు. దీని దుపట్టా వచ్చేసి ఇది, సారీ దీని బాటమ్ వచ్చేసి ఇది. బాటమ్ కూడా ఇలా డిజైన్ చేశారు కింద. దీని దుపట్టా వచ్చేసి మళ్ళీ సపరేట్ ప్యాకింగ్ వస్తుంది, బనారసి దుపట్టా అండి. అందుకే ఈ డ్రెస్ చాలా బాగుంటది. దీని కాస్ట్ వచ్చేసి యాక్చువల్లీ కాస్ట్ 1495 రూపీస్ అలా సేల్ చేశాను. బట్ మీకు ఈ రోజు ఆఫర్ ప్రైస్ కింద 1250 రూపీస్కే ఇచ్చేస్తాను. కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకొని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి, ఓకేనా? ఇది దుపట్టా విడుతు లెంత్ చాలా పెద్దగా వచ్చింది. ఇక్కడ నేను పిక్ యాడ్ చేస్తాను చూడండి, ఓకేనా? దీంట్లో మనకు సైజెస్ వచ్చేసి 2 మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. ఎక్సెల్ ఉంది, అలాగే XXL ఉంది. ఎమ్ ఎల్ అయిపోయాయి దీంట్లో, ఓన్లీ XL XXL ఉంది, ఓకేనా? నెక్స్ట్ డ్రెస్సెస్ వచ్చేసి ఇవి చినాన్ సిల్క్ టైప్ ఉంటాయన్నమాట ఫ్యాబ్రిక్. అండ్ చాలా బాగా వచ్చింది. దీని బాటమ్ వచ్చేసి ఇది. దీని దుప్పట్టా అయితే హైలైట్ అని చెప్పొచ్చు. డబుల్ కలర్ కాంబినేషన్ లో ఎంబ్రాయిడరీ వర్క్ వచ్చి చాలా మంచిగా వచ్చింది. ఇది వచ్చేసి మనకు యోగపాట్ దగ్గర కింద కూడా మనకు బాటమ్ కి వర్క్ వచ్చింది అన్నమాట. దీనికి చూపిస్తాను ఒక్క నిమిషం. ఇలా వస్తుంది, చాలా గ్రాండ్ గా వచ్చింది. లోపల లైనింగ్ కూడా ఉంటది. హ్యాండ్స్ వచ్చేసి ఇట్లా 3/4 హ్యాండ్స్ టైప్ వస్తాయి. ప్రతిదానికి కూడా లోపల లైనింగ్ ఉంటదండి. ఇలా వచ్చింది డ్రెస్ అంతా కూడా చిన్న చిన్న చెమ్కీ వర్క్ వచ్చి చాలా బాగా వచ్చింది. ఇది కంప్లీట్ గా డ్రెస్. నిజం చెప్పాలంటే చాలా హెవీగా ఉంది. ఇది వచ్చేసి మనకు ఎక్సెల్. ఇంకొకటి కూడా కలర్ కాంబినేషన్ ఉంది, ఇది కూడా ఎక్సెల్ అండి. దీని దుపట్టా వచ్చేసి ఇది maroon and light navy blue, ఈ 2 కలర్స్ మాత్రమే అవైలబుల్ ఉన్నాయి. దీని కాస్ట్ వచ్చేసి యాక్చువల్లీ 1250 రూపీస్ అలా. బట్ మీకు ఇప్పుడు దీన్ని నేను ఆఫర్ కింద 1000 రూపీస్కే ఇచ్చేస్తాను. కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. దీంట్లో 2 కలర్స్ ఉన్నాయి, సైజెస్ కూడా ఒకటే ఉంది, ఎక్సెల్ మాత్రమే, ఓకేనా? వచ్చేసి 3XL అండి. సో అన్ని సైజెస్ పెట్టాలన్న ఒక ఆలోచనతోటి 3XL తీసుకొచ్చాం. దుప్పటా ఇలా వస్తుంది. అండ్ 3XL కదా, ఇలా వస్తుంది మొత్తం అంతా. విస్కోస్ టైప్ వస్తుంది ఫ్యాబ్రిక్, చాలా బాగుంటది. అండ్ దీనికి బాటమ్ కూడా ఇలా వర్క్ చేశారు. యోక్ పార్ట్ దగ్గర ఇలా వర్క్ వచ్చింది. 3/4 హ్యాండ్స్ వచ్చాయి. ఇవి 3XL లోనే మనకు 2 కలర్స్ ఉన్నాయి.
అలాగే డబుల్ ఎక్స్ఎల్ ఒకటి ఉంది. 3XLలో వచ్చేసి మనకు ఇదొక కలరు అండ్ ఇదొక కలర్ ఉంది. దీని కాస్ట్ ఓన్లీ 850 రూపీస్కే ఇచ్చేస్తాను ఆఫర్ ప్రైస్. కావాలంటే వెంటనే స్క్రీన్ షాట్ చేసుకుని ఆర్డర్ ప్లేస్ చేసుకోండి. చాలా మంచి క్వాలిటీ, క్లియర్ చేయాలి అని ఒక ఆలోచనతో మాత్రమే ఇంత డిస్కౌంట్ అనేది పెట్టేస్తున్నాను. సేమ్ ప్యాటర్న్లో డబుల్ ఎక్స్ఎల్ కూడా ఉంది. అవేమో 3XL కదా, ఇవేమో డబుల్ ఎక్స్ఎల్ ఒక కలర్ ఉంది. సో ఇది కూడా అంతే కాస్ట్ 850. సో ఇవి నా దగ్గర ఉన్నటువంటి ప్రస్తుతానికి డ్రెస్సెస్. ఇన్ని డ్రెస్సులు నేను ఏం చేసుకునేది మీరే చెప్పండి. శారీస్ అయితే డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ ఉంటాయి కాబట్టి కట్టుకోవచ్చు. బట్ డ్రెస్సెస్ అనేటివి సేమ్ ప్యాటర్న్ ఒకటే కలర్ కాంబినేషన్లో సైజెస్ వేరున్నాయి తప్ప ఇవన్నీ నేను ఉంచుకొని ఏం చేసుకోవాలి? మీరు కొనుక్కుంటారన్న ఆశతో తెచ్చేసుకున్నాను మొత్తం అంతా. బట్ అన్ని స్టాక్ ఉండిపోయాయి కాబట్టి ఒకవేళ మీకు నచ్చి తీసుకోవాలనుకుంటున్నట్లయితే ఇప్పుడే ఫోన్ తీసుకొని వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి. నేను వెయిట్ చేస్తూ ఉంటాను. శారీస్ ఎలా అయితే క్లియర్ చేస్తారో ఈ డ్రెస్సెస్ కూడా అలా క్లియర్ చేసేసేయండి అబ్బా, ఓకేనా? కొత్త కలెక్షన్ వచ్చేస్తుంది. మైండ్ ప్రశాంతంగా హ్యాపీగా కలెక్షన్ అంతా కూడా షేర్ చేసేసేయాలి అంటే ఈ డ్రెస్సెస్ అన్నీ క్లియర్ అయిపోతే కొంచెం ప్రశాంతంగా ఉంటుంది అంతే. <laughs> కాబట్టి వెంటనే ఫోన్ తీసుకొని మీకు నచ్చితేనే ఫోన్ తీసుకొని వెంటనే స్క్రీన్ షాట్ చేసి ఆర్డర్ అయితే ప్లేస్ చేసుకోండి, ఓకేనా? Free shipping all over India ఎక్కడికైనా కూడా. ఓకే, ఇక్కడితో వీడియో ఎండ్ చేస్తున్నాను.